బోలో మాతా మహారాజ్ఞికి జై. ఐదవ తారీఖు జూలై నెల రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం. సమయం సాయంత్రం ఏడు గంటల పదిహేను నిమిషాలు. ఇక్కడ సుమారు ఎనిమిదింటి దాకా కూడా వెలుతురు ఉంటుంది. జంబూ దగ్గర కాట్రా వైష్ణవీదేవి ఆలయం. ఆ నీలం రంగు షెడ్లో ఉన్నాయి కదండి, అదంతా కూడా నడకదారి. గుర్రాలు డోలీలు కూడా ఈ విధంగా వెళ్తాయి. ఆ పైన కొండల్లో అమ్మవారి యొక్క ఆలయం ఉన్నది. ఆలయానికి సుమారు పదమూడు కిలోమీటర్లు నడక మార్గం. అక్కడ నుండి మరో మూడు కిలోమీటర్లు కాలభైరవ స్వామి ఆలయానికి నడక మార్గము. కాలభైరవ స్వామి వారి దగ్గరికి రూప్వే కూడా ఉంటుంది. రూప్వేలో కానీ లేదా నడకదారిలో కానీ గుర్రం కానీ డోలీ కానీ ఈ విధంగా వెళ్ళొచ్చు. వైష్ణవిదేవి ఆలయానికి హెలీప్యాడ్ కూడా ఉంటుంది. కానీ నడవడానికి చాలా వీలుగా ఉంటుంది. ఐదు ఏళ్ల పిల్లల దగ్గర నుంచి తొంభై ఏళ్ళ ముసలి వాళ్ళ దాకా కూడా నడవడానికి అయితే సదుపాయం ఉంటుంది. ఇంకా వారి యొక్క శరీర దారుఢ్యాన్ని బట్టి నడక నడిచి వెళ్ళడం కొద్దిగా ఉత్తమం. ఓపిక లేని వాళ్ళు మాత్రం గుర్రాలు డోలీలు మీదుగా వెళ్ళి అమ్మవారి యొక్క దర్శనాన్ని, కాలభైరవ దర్శనాన్ని కూడా చేసుకోగలరు. మేము ఈరోజు ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటలకి నడక ప్రారంభిస్తే రెండు అమ్మవారు మరియు కాలభైరవుడు కూడా నడిచే వెళ్ళి తిరిగి మళ్ళీ రూమ్ చేరుకోవడానికి మూడు గంటల సమయం అయ్యింది. ఈ విధంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా సు సుమారు పది గంటలు, పదకొండు గంటలు, పన్నెండు గంటలు, పదమూడు గంటలు, పద్నాలుగు గంటలు ఈ విధంగా పడుతూ ఉంటుంది. వారి ఓపికను బట్టి, వారి ఉత్సాహాన్ని బట్టి. ఏదేమైనా కొద్దిగా ఆలస్యమైనా నడవడానికి తగిన సదుపాయాలు ఉన్నాయి. ఇరవై నాలుగు గంటల్లో ఎప్పుడైనా నడకదారి ప్రారంభం చేసుకుని జాగ్రత్తగా వెళ్ళి రావచ్చును. గుర్రాలు డోలీలు కూడా వారు చెప్పిన విధంగా ఆ ధరవరలు ఉండవు, మారిపోతూ ఉంటాయి. ముందు ఒకలాగా మాట్లాడతారు, తర్వాత ఒకలాగా మాట్లాడతారు. కనుక ఒకటికి పదిసార్లు ఆ భాష కూడా వచ్చి ఉండాలి. అంతేకాకుండా పూర్తి వివరంగా మాట్లాడుకుని జాగ్రత్తగా వెళ్ళవచ్చును.
ఏదేమైనా ఈ యాత్ర చాలా అద్భుతమైనది. దీనికి ఐడి కార్డులు ఇస్తారు ముందుగా. మనం దర్శనం పూర్తి చేసుకున్నాక మళ్ళీ ఐడి కార్డులు వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది. ప్రత్యేకించి రూల్స్ నిబంధనలు అంటే షార్ట్లు లాంటివి వేసుకుని అమ్మవారి దర్శనానికి వెళ్ళకూడదు. అదేవిధంగా డబ్బులు రూమ్ తాళం తప్ప మిగతావన్నీ కూడా లాకర్స్లో పెట్టేసుకోవాలి. లాకర్లు కూడా అస్తమాను ఖాళీ ఉండవు. తగు జాగ్రత్త పడి వెళ్ళవలసిందిగా కోరుతున్నాము. ఈ ఆడియోలో ఈ వీడియోలో చెప్పిన విధంగా చిన్న చిన్న మార్పులు అయితే మాత్రం పైనుండి వచ్చేటువంటి ఆదేశాల మేరకు మారుతూ ఉంటాయి. ఎవరు ఎప్పుడు వచ్చినా సరే ఒకసారి మళ్ళీ లోకల్గా ఖచ్చితంగా ఒక నిర్ణయం తీసుకుని అప్పుడు వెళితే మీ యొక్క ప్రయాణం అంతా కూడా సుఖవంతం అవుతుంది. ఈ ధరవరలు కానీ లేదా ప్రత్యేక నిబంధనలు కానీ ఇవన్నీ కూడా తరచుగా ఈ క్షేత్రమనే కాదు ఏ క్షేత్రమైనా సరే అక్కడ ఉండేటువంటి భక్తుల రద్దీని బట్టి మారుతూ మార్చడం జరుగుతూ ఉంటుంది. కనుక ఒకటికి రెండు సార్లు ఏ అనుమానం ఉన్నా కూడా నెరవేర్చుకునే బయలుదేరితే మీ యొక్క ప్రయాణం అంతా కూడా సుఖవంతంగా అవుతుంది. జై బోలో మాతా మహారాజ్ఞికి జై.